Guntur జిల్లా పోలీస్ శాఖలో సుదీర్ఘ కాలం తమ అమూల్యమైన సేవలను అందించిన ముగ్గురు పోలీస్ అధికారులు నిన్న ఉద్యోగ విరమణ పొందారు. సుమారు ముప్పై ఆరు సంవత్సరాలుగా ప్రజలకు రక్షణ కల్పించిన సిఐ సామినేని శ్రీనివాసరావు, నలభై రెండు సంవత్సరాలుగా విధులు నిర్వహించిన ఎస్ఐ శ్రీ కోడూరు శ్రీనివాసరావు మరియు ముప్పై ఎనిమిది సంవత్సరాలు పోలీస్ శాఖలో సేవలందించిన ఏఆర్ హెడ్ కానిస్టేబుల్ శ్రీ గల్లా శ్రీనివాసరావు నిన్న గౌరవనీయమైన ఉద్యోగ విరమణను అందుకున్నారు. గుంటూరు జిల్లా పోలీస్ కార్యాలయంలో కాన్ఫరెన్స్ హాల్లో వీరికి ఘనంగా సన్మానం నిర్వహించబడింది. జిల్లా అదనపు ఎస్పీ జీవి రమణమూర్తి, ఇతర పోలీస్ అధికారులు పూలమాలలు, దుస్తులు అందిస్తూ వీరి సేవలకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ పోలీసు శాఖలో ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొని నక్సలిజం వంటి సవాళ్లను అధిగమించి సంక్షోభ పరిస్థితుల్లో ప్రజలకు రక్షణగా నిలబడడం సామాన్య విషయం కాదన్నారు. ఈ ముగ్గురు అధికారుల సేవలను భవిష్యత్తు తరాలకు ఆదర్శప్రాయమైనవి అని కొనియాడారు. వారి కుటుంబ సభ్యుల త్యాగం వల్లే వీరు ఈ స్థాయికి చేరుకోగలిగారని, వారికి దేవుడు ఆయురారోగ్యాలను ప్రసాదించాలని కోరుకుంటున్నామని ఎస్పీ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో అదనపు S P Shri G V Ramanamurthy, traffic D S P Ramesh, E R D S P Edukondala Reddy, welfare R I Sivaramakrishna, రాష్ట్ర పోలీస్ అసోసియేషన్ మాజీ అధ్యక్షుడు దళవాయి సుబ్రహ్మణ్యం, జిల్లా పోలీస్ అసోసియేషన్ సభ్యులు, సహోద్యోగులు, కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. పోలీసు శాఖలో వీరి ఎనలేని సేవలకు, వీరి అంకిత భావానికి మనందరం హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ వారి శేష జీవితం ఆరోగ్యంగా, ఆనందంగా సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.